Okay, good morning my dear student. So మనం ఈ వచ్చే ఈ ఆదివారం కాకుండా మళ్ళీ వచ్చే ఆదివారం నుండి ప్రతి సండే మనం గ్రాండ్ టెస్ట్ నిర్వహించడం జరుగుతుంది. అంటే 200 మార్క్స్ గ్రాండ్ టెస్ట్ నిర్వహిస్తున్నాం కాబట్టి మీరు దాదాపు ఎగ్జామ్ వరకు ఒక 20 నుంచి 30 నుంచి అంటే 20 30 ఎగ్జామ్ లేటర్ 50 గ్రాండ్ టెస్ట్లు నిర్వహించగలిగితే మీకు కానిస్టేబుల్, ఎస్ఐ కానీ గ్రూప్ 2 కానీ జాబులు కొట్టడం అనేది చాలా సులభ మార్గం అయింది. అయితే వచ్చే 9వ తారీఖు అంటే నవంబర్ 9 తారీఖు నాడు మనకు ఉదయం 9:30 గ్రాండ్ టెస్ట్ తోటి న్యూ బ్యాచ్ ప్రారంభించడం జరుగుతుంది. ఇందులో క్యాష్ ప్రైజ్ కూడా ప్రకటించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు అదనంగా సో మొదటి 20 మంది ఎవరైతే ఉన్నారో ఆ 20 మందిలో మొదటి 20 మందికి ఖచ్చితంగా హాఫ్ ఆఫ్ the fees తోటి మేము క్లాసులు నిర్వహించడం జరుగుతుంది. ఇది ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాలి. మీ ఫ్రెండ్స్ కూడా పంపండి. ఇంకోటి ఏంటంటే మనకు నల్గొండలో మొట్టమొదటిసారిగా రైల్వే ఉద్యోగాలపై పెద్ద ఎత్తున అతి తక్కువ ఫీజుతో పెద్ద ఎత్తున ఒక అవగాహన సదస్సు కూడా నిర్వహించి మరి మనకు రైల్వే ఉద్యోగాలు కూడా కోచింగ్ ఇవ్వడానికి సిద్ధమవుతుంది మా సంస్థ. ఎస్ఐ కానిస్టేబుల్ గ్రూప్ 2కు so young and dynamic, young and dynamic. ఇటీవల ఎగ్జామ్లో జరిగినటువంటి తీరు, ఆ ప్రశ్నల సరళ తీరు, ఆ తీరున చెప్పేటటువంటి faculty, young and dynamic faculty మా సంస్థ సొంతం కాబట్టి మీకు ఉద్యోగాలు రావాలంటే విజేతలుగా.